హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ సుప్రియ విజయ్. ఈరోజు బీరకాయ పచ్చడి చేయబోతున్నానండి. దానికోసం మూడు మీడియం సైజ్ బీరకాయలు తీసుకున్నాను. శుభ్రంగా లైట్గా పీల్ తీసేసి కడిగి రౌండ్గా కోసి పక్కన పెట్టుకున్నాను. అలానే మూడు టమాటాలు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి ముక్కలు చేసి పెట్టుకొని పెట్టుకున్నానండి. వీటన్నిటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నాను. ఫ్రైకి సరిపడగా లైట్గా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా ఎండుమిర్చి వేయించుకోవాలండి. చూసారు కదా, ఎండుమిరపకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఎండుమిర్చి తీసేసిన తర్వాత ఆ ఆయిల్లోనే మళ్ళీ బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు ఉడికించేటప్పుడు ఒక గుప్పెడు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా బీరకాయ ముక్కల్లో వేసి ఉడికించుకోవాలి. చూసారు కదా, బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు అయితే చాలా మంచిగా మగ్గిపోయాయి. చల్లారబెట్టుకొని ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఎల్లుల్లి రెబ్బలు అలానే ఎండుమిర్చి వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఉడకపెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకొని కచ్చాపచ్చాగా ఒకసారి మిక్సీ చేసేసుకోవాలి.
ముందు కొంచెం ఉడికేటప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం కదా, బీరకాయ ముక్కలు వేసుకున్నప్పుడు చూసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎప్పుడు పచ్చళ్ళలోకి ఆమ్లెట్లే కాకుండా ఇట్లా నేను కొత్తగా ట్రై చేశాను. ఉడకబెట్టిన గుడ్లను తీసుకొని ఇలా కట్ చేసి కాస్త లైట్గా ఉప్పు కారం చల్లేసి ఆయిల్లో ఫ్రై చేసేసాను అనమాట. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటున్నాను, ఎందుకంటే గుడ్లు కదా, ఒకవేళ పేలుతాయేమోనని చెప్పి కొంచెం పసుపు వేసేసాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవడమే, అంతే అండి బీరకాయ పచ్చడి అలానే ఎగ్ ఫ్రై. నాకు వచ్చినట్టు నేను ఇలా చేశాను, అది మీకు షేర్ చేశాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Egg fry అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి బీరకాయ పచ్చడి, నెయ్యి, అలానే ఎగ్ ఫ్రై.